జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ హరీష్ రాజ్ తాళ్లపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి తగు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఆరోగ్య కార్యకర్తలు, వైద్యులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని జాతీయ ఆరోగ్య కార్యక్రమాలలో ముందు ఉండాలని ఆదేశించారు. అసంక్రమణ వ్యాధులు గుర్తింపులో, అదేవిధంగా మందులను అందుబాటులో ఉంచడం, రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్లకు అందిస్తున్న వైద్య సేవలపైన సంతృప్తి వ్యక్తం చేశారు. 30 సంవత్సరాల పైబడిన 11,540 మంది పరీక్షలు చేయడం, వారి వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం జరిగిందని, అదేవిధంగా మాతా శిశు సంరక్షణలో భాగంగా 100% గర్భవతులు నమోదు చేయాలని, సాధారణ ప్రసవాలకు అవగాహన కల్పించాలని, సాధారణ ప్రసవాలే ముందు సిజేరియన్లు వద్దు అని నినాదంతో ప్రచారం చేయాలని ఆదేశించారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎవరైనా ప్రసవాలు చేయించుకున్నారని తెలుసుకున్నారు.
వృద్ధులు ముఖ్యంగా ప్రత్యేకంగా వారు ఎండలో ఎక్స్పోజ్ కాకుండా ఉండాలని మరొకసారి మీ ద్వారా తెలియపరుస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఈ సన్స్ట్రోక్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు జిల్లా కేంద్రంలో డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ అనేది కూడా కండక్ట్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ పనులు చేయాలి, వాళ్ళ విధులు ఏంటి అనే విషయము చాలా క్షుణ్ణంగా వారికి జిల్లా లెవెల్లో చర్చించడం జరిగింది. అట్లాగే సేమ్ డిస్కషను మండల్ లెవెల్లో మండల్ టాస్క్ ఫోర్సు ప్రతి పిహెచ్సిలో, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కావలసినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అక్కడ డిపోస్ లాగా అక్కడ ఏర్పాటు చేసి అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళు డిహైడ్రేషన్లో వెళ్ళిపోకుండా వాటిని ఏర్పాటు చేయడం జిల్లాల్లో చేయడం జరిగింది. అలాగే పని చేసే వేళలు, టైమింగ్స్, ఈ సమ్మర్లో టైమింగ్స్ విషయంలో కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. వాళ్ళకి 11 గంటల తర్వాత వారు పని చేయకుండా 3 o'clock వరకు, 11 నుంచి 3 గంటల వరకు ఆ ఎండ వేళలో ఇంటి దగ్గరే ఉండి ఆ ఎండలో పని చేయకుండా ఉండడానికి వారికి జిల్లా నుంచి మండలాల నుంచి వారికి ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకునేసేసుకుని జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్సు, జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడైనా అపస్మారక స్థితిలో కానీ సన్స్ట్రోక్లో పడిపోయినట్టుగా అలాగా అనుమానిత రోగులు ఎవరైనా వ్యక్తులు అలాగా వారి వారి విధి నిర్వహణ గురించినటువంటి టాస్క్ ఫోర్స్ కండక్ట్ చేయడం చెప్పడం జరిగింది. తర్వాత వారి వారి విధుల ప్రకారంగా ముఖ్యంగా ప్రతి పిఎస్సిలోను, ప్రతి సబ్ సెంటర్లోను, ప్రతి గ్రామ పంచాయతీలోను, ప్రతి అంగన్వాడీ సెంటర్, ప్రతి గవర్నమెంట్ ఆఫీసెస్, అన్ని వర్క్ ప్లేసెస్లో అన్నింట్లో కూడా ఓఆర్ఎస్ డిపోస్ అని, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేటువంటిది కూడా జిల్లాలో డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే వర్క్ స్టేషన్ ఉంటుందో, రోడ్ వర్క్ కానివ్వండి, సింగరేణి వర్కర్స్ దగ్గర కావచ్చు, ఎనీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, బ్యాంబూ కట్టర్స్ కావచ్చు, తర్వాత ఇటుక బట్టీలు బ్రిక్లిన్స్ దగ్గర కావచ్చు, ఏ రకంగా వర్క్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నా కూడా పనికి ఆహార పథకంలో దగ్గర కూడా ఇలాంటి ఓఆర్ఎస్ డిపోస్ పెట్టడం గురించి మా యొక్క.